సో ఇప్పుడు మొబైల్ ద్వారా మన బాడీ మీద ఏం ఎఫెక్ట్స్ పడుతున్నాయో వాటిని ఈ మొబైల్ anti radiation chip ఎలా ఆపుకుంటుందో దాని గురించి డెమో చూద్దాం. మీరు ఇట్లా నిలబడండి సార్, అటెన్షన్ పొజిషన్లో నిలబడండి. సో ఇప్పుడు ఈయనను నేను నా పవర్ ఉపయోగించి ఇటు లాక్కోవడానికి ట్రై చేస్తాను. ఇతని పని ఏంటిదంటే ఈయన నా వైపు రాకుండా ఈయన టోటల్ బాడీ సపోర్ట్ తోని ఆపుకోవాల్సి ఉంటుంది. సో నేను ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని ఇటు నా వైపు లాక్కుంటాను. మీరు నా దిక్కు రాకుండా మీ ఇచ్ఛాశక్తితోని ఆపుకోవడానికి ట్రై చేస్తాను. సో వన్ టూ త్రీ, కొంచెం పవర్ పెట్టంగానే ఈయన నా వైపు వచ్చేసారు. సో ఇప్పుడు ఈ మొత్తం ఈయన ఇచ్ఛాశక్తి దెబ్బతినడానికి కారణం ఈయన ఒంట్లో ఉన్న రేడియేషన్. సో ఈ రేడియేషన్ ఇప్పుడు నేను ఈయన బాడీ నుంచి తీసేస్తాను. మీ మొబైల్ విత్ ఇన్ సెకండ్స్ ఎప్పుడైతే ఈయన ఈ రేడియేషన్ చిప్ని ఏవైతే మ్యాగ్నెట్స్ ఉంటాయో వాటిని ముట్టుకోగానే ఈయన ఒంట్లో ఉన్న రేడియేషన్ మొత్తం కాస్త న్యూట్రలైజ్ అయిపోతుంది. So four to five seconds అయినా అంటే ఇప్పుడు నేను రేడియేషన్ చిప్స్ కూడా పక్కన పెట్టేసిన, మళ్ళీ సేమ్ పొజిషన్లో నిలబడండి సార్. మళ్ళీ నేను అదే సేమ్ రిపీట్ చేస్తాను. ఇప్పుడు ఈయన నా దిక్కు వస్తారా రారా ఇప్పుడు మీరే చూడండి. So one two three, within seconds మీ ముందు రిజల్ట్ అయితే కనిపించింది. సో ఇంత పవర్ అనేది మా బాడీది ఈ మొబైల్ ద్వారా వచ్చే రేడియేషన్స్ కాస్త తీసేస్తున్నాయి. ఇప్పుడు ఈయన స్టాండర్డ్గా నిలబడడానికి కారణం ఈయన ఇచ్ఛాశక్తి. ఏదైతే నేను ఇన్ఫర్మేషన్ ఇతనికి ఇచ్చానో అది brain total hundred percent utilize చేసుకొని ఆ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ అనేది ఈయన బాడీకి ఇవ్వడం జరిగింది. దానివల్లనే నేను నా దిక్కు ఇప్పుడు వస్తలేరు. ఇలాగే మీరు కూడా మీ కస్టమర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు డెమో రూపంలో ఈ మొబైల్ రేడియేషన్ చిప్ ఒట్టిగా మీ మొబైల్కి ఉన్నా కూడా అతని బాడీ మీద ఈ మొబైల్ రేడియేషన్ చిప్ ఇలా ఒట్టిగా ఫార్వర్డ్ బ్యాక్వర్డ్ చేస్తే ఆయన బాడీలో ఉన్న రేడియేషన్ కాస్త మొత్తం బయటికి వచ్చేస్తుంది. అది కూడా డెమో ఇక్కడ చూసు చూసుకుందాం. మళ్ళీ విత్ ఇన్ సెకండ్స్ ఈయన మొబైల్ ఎప్పుడైతే ఈయన చేతులు పోతుందో మళ్ళీ ఆ రేడియేషన్ ఎఫెక్ట్ అనేది ఈయన బాడీకి ఎఫెక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మీరు ఫోన్ పాకెట్లో పెట్టుకుని మళ్ళీ సేమ్ పొజిషన్లో నిలబడండి. మళ్ళీ చూడండి, వన్ టూ త్రీ, మళ్ళీ ఇతన్ని నేను నా వైపు లాక్కోగలుగుతున్నాను లాక్కోగలుగుతున్నా. అదే ఇప్పుడు ఆ మొబైల్కి వెనుక భాగంలో ఇది పెట్టండి, ఇలా పెట్టి పాకెట్లో పెట్టుకోండి. ఇది మీ బాడీకి టచ్ అవ్వాలి.
మేము ఎప్పుడైతే మొబైల్ పాకెట్లో పెట్టుకుంటామో ఈ మ్యాగ్నెట్ కాస్త మన బాడీకి ఆనినట్టు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు మొబైల్ని మొబైల్ వెనకాల ఈయన ఆ రేడియేషన్ చిప్ అనేది పెట్టడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు నేను ఇతన్ని లాగడానికి ట్రై చేస్తాను. ఇప్పుడు వస్తారో రారో చూద్దాం. One two three. ఇంత ఎఫెక్ట్ అనేది ఆ రేడియేషన్ చిప్ ద్వారా ఈయన బాడీలో ఉంటుంది. ఇలాగే మీరు కూడా మీ కస్టమర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ రేడియేషన్ చిప్ గురించి చెప్పి వాళ్ళకి ఇన్వైట్ చేయండి. అలాగే మీ టీం బిల్టప్ చేసుకుంటే థర్టీ ఫ్రీ మెంబర్స్ యూజర్స్ ఎప్పుడైతే మీ కింద వస్తారో అప్పుడు మీకు రెండు రేడియేషన్ చిప్స్ ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఫిఫ్టీన్త్ ఆగస్ట్ దాకా మీరు ఏదైతే ఆర్డర్ పెట్టుకుంటారో వాటి మీద కూడా మీకు ఈ రెండు రేడియేషన్ చిప్స్ ఫ్రీగా వస్తాయి. అలాగే టెన్ పెయిడ్ అంటే యాక్టివ్ యూజర్స్ ఎవరైతే ఫైవ్ హండ్రెడ్ షాపింగ్ వౌచర్ కొంటారో వాళ్ళ ద్వారా మీకు ఒక టీ షర్ట్ A1X లోగోతోని ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ వేరే ఏమైనా ఆఫర్స్ ఉన్నప్పుడు కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.